స్లోగన్స్
We want justice. We want justice. Tower యాజమాన్యంపై అధికారులు వెంటనే, టవర్ యాజమాన్యంపై అధికారులు వెంటనే. We want justice. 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 We want justice.
చెప్పండి చెప్పండి. ఇట్రా బాబు, చెప్పండి.
Ward number పన్నెండు కాలనీ వాసులము మేమందరము. దాదాపు ఇరవై రోజుల నుంచి మేము ఇక్కడ అందరి అధికారుల్ని టవర్ నిర్మించొద్దని కలుస్తున్నాము. మరి టవర్ నిర్మించిన అతను ఆయన నివా కాలనీ నివాసి కాలనీ నివాసియే, కానీ ఆయన అక్కడ నివాసం ఉండడు. ఆయన ఓన్లీ ఆయన ఆఫీస్ పరంగానే వాడుకుంటాడు. మరి అట్లాంటి ప్లేస్ని టవర్కి ఇవ్వడం ఎందుకు? మరి ఆయన ఉండి ఆ ప్లేస్ని ఇస్తే సరే, ఆయన కూడా ఉంటున్నాడు కాబట్టి ఆయనకి తెలిసేది ప్రాబ్లం ఏంటో. ఆయన ఉండడు కాబట్టి ఇచ్చి ఆ ప్లేస్ని రెంట్కి ఇచ్చి మా కాలనీ వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం అని అనుకుంటున్నాడా? మరి ఆయన ఒక ప్రజా ప్రతినిధి. ప్రజా ప్రతినిధి అంటే ప్రజల సుఖ దుఃఖాలని తెలుసుకోవడం. మరి ఆయన ప్రజలనే కష్టపెడితే కాలనీ వాసుల్ని కష్టపెడుతున్నాడు. ఇంత కష్టపడుతున్నాము, దాదాపు ఎన్ని రోజుల నుంచి ప్రతి అధికారిని కలుస్తున్నాము, కానీ ఎవరు కూడా మాకు స్పందించట్లేదు. ఈ రోజు ఇక్కడ మున్సిపాలిటీలో కమిషనర్ గారు కూడా హియరింగ్ పెట్టారు. మరి పది గంటల నుంచి ఇక్కడ వచ్చి కూర్చున్నాం, కానీ ఎవరు కూడా ఇక్కడ స్పందించట్లేదు అధికారులు. మరి ఏంటి ఈ నిర్లక్ష్యం? పట్టించుకోవడం ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం మాకు తెలియట్లేదు. కానీ మాకు ఎట్టి పరిస్థితిలో కూడా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. మా కాలనీ వాసులు అందరూ కూడా న్యాయం కావాలని ఇక్కడ పొద్దున్న నుంచి పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఎందుకంటే టవర్ వల్ల ఎంత హానికరమో అది మాకు తెలుసు. సైంటిఫిక్ గా ఎవరు దాన్ని ప్రూవ్ చేయలేం మనం, కానీ అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మేము టవర్ వద్దని మేము ఇక్కడ పొద్దున్న నుంచి కూర్చున్నాము. మరి అధికారులు వెంటనే స్పందించి దీనిపై చర్యలు తీసుకొని టవర్ అక్రమ అక్రమ టవర్ నిర్మాణం ఆపేయాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. We want justice. We want justice.
ఇట్రా బాబు, ఇట్రా.
Ward number twelve Jubilee Hills colony colony వాసులం అందరం ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లో మార్నింగ్ టెన్కి వచ్చినాం. ఈ రోజు హియరింగ్ ఉంది అనేసి, కానీ ఎవ్వరూ రాలేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం వచ్చినాం పని కట్టుకొని. అందరు అధికారులను కలుస్తున్నాం, ఎవరు కూడా మాకు కరెక్ట్ గా రెస్పాండ్ అవ్వట్లేదు, న్యాయం జరగట్లేదు.
మాకు వెంటనే అధికారులు స్పందించి ఆ నిర్మాణాన్ని ఆపేయాలి, అక్కడ నుంచి తీసేయాలి. మాకు ఇచ్చిన మున్సిపల్ నుంచి మాకు ఆర్డర్ వచ్చింది అని అన్నారు, పర్మిషన్, దాన్ని వెంటనే క్యాన్సిల్ చేయాలి, మేము అక్కడ నుంచి ఎత్తేస్తున్నాం టవర్ ని అని మాకు చెప్పాలి. అప్పటి వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉంటది. We want justice. We want justice.
అక్రమ టవర్ నిర్మాణం అధికారులు వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice.